Please subscribe to our YouTube channel.
Like and share this video.
విఘ్నేశ్వరుడు విఘ్నములకు ఈశ్వరుడు. ఆ మాటలోనే రహస్యం ఉన్నది. అంటే ఈయన సమస్త గణములకు ఆధిపత్యమును కట్టాడు పరమేశ్వరుడు ఈ మహానుభావుడికి. అంటే అన్ని గణములకు ఈయన అధిపతి. ఆ కారణం చేత విఘ్నేశ్వరుని యొక్క జననము కూడా చాలా విచిత్రమైనది. నిజానికి ఈయన శివసుత అనడము కన్నా పార్వతీతనయ అనటం ఎక్కువ. అంటే పార్వతికి ప్రియపుత్రుడు. ఆమె సంకల్పము ద్వారా స్నానము చేస్తూ ఉన్న సమయములో నలుగుపిండి ద్వారా ఏర్పడినటువంటి ఆమె తనకు ఒక మమత కలిగింది. ఆమెకు మమత్వం అంటే నాది అని. ఆ మమత్వము ఏర్పడటంతో ఆమె మనస్సులో అలా అలా అంటూ ఆమెకు తెలియకుండా ఒక రూపం వచ్చేసింది స్నానం చేస్తున్నప్పుడు. ఈ రూపానికి ఆమె ఆదిశక్తి స్వరూపిణి కాబట్టి ప్రాణం పోసి అక్కడ పెట్టటము, శివుడు రావటము, శివుడికి తెలియదా పార్వతికి తెలియదా, ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ఒక కొత్త రూపము లోకానికి ఆవిష్కరింపబడవలసి ఉన్నది. అందువల్ల ఆయన స్నానశాలకు ప్రవేశిస్తూ ఉంటే ప్రవేశించకుండా అడ్డుకోవటము, ఆయన త్రిశూలముతో శిరస్సు ఖండించాడు. ఎప్పుడైతే త్రిశూలముతో ఖండించాడో ఉత్తర దిశగా తలపెట్టుకుని ఉన్నటువంటి అలా పడుకున్న ప్రాణి యొక్క శిరస్సు తీసుకురావాలి అన్నారు. అలాంటి గజ శిరస్సు తెచ్చి అక్కడ పెట్టాడు. ఎప్పుడైతే గజము అంటే ఏమిటంటే, గజము అత్యంత శుభలక్షణం. గజం దాని ముఖం చూస్తేనే ఆనందము. గోవుకు పుచ్చము చూస్తే ఐశ్వర్యము, గజమునకు ముఖం చూస్తే ఐశ్వర్యము. కాబట్టి ఆ గజమన్నదే ఐంద్రీ లక్షణము, ఐరావతము అన్నారు. అటువంటి రూపమును ఈయన శిరస్సుగా పెట్టారు. పెట్టి పరమేశ్వరుడు కదా, వాళ్ళ చేతిలో పని, సంకల్పమాత్రము చేత. ఎందుకంటే ఆయన సకల భూత గణములకు అధిపతిగా లోకాలోకములను ఏలవలసిన సన్నివేశం ఉన్నది. అందువల్ల ఆయన గణాధిపతి అయి ఆ గజముఖుడై లోకాన్ని అనుగ్రహించాడు. ఇది అత్యంత ప్రాచీన కాలములో. అదే ఆ ముఖము, గజముఖము కూడా ఇలా తొండ ఉండటము, ఇలా చెవులు, దీన్ని ఇలా చూస్తే ఓంకారములాగా అనిపిస్తుంది. ఇలా ఓంకారమే మొట్టమొదట ఆకాశము నుంచి స్వరము ఉద్భవించింది అన్నారు. అందువల్ల ఆ ఓంకారము కూడా ఆయన స్వరూపము, ఆదిదైవతము. అందుకని అందరికీ ఆయన ఈ రూపము, ఆయన జన్మ రహస్యం అన్నది చాలా విశిష్టమైనటువంటి జన్మ, ఏదో సాధారణమైనటువంటి జన్మ కాదు. అది గణపతి యొక్క జన్మ రహస్యం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.